నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒకటిగా, సంపూర్ణంగా ఉంది. ఎస్, అందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఇక్కడ చేసేది ధ్యానం కాదు. నా సంపాదన పెంచుకోవడం కోసం మరింత ధ్యాస పెడుతున్నాను. ఎస్, మనం డబ్బుకు మించిన ఆనందాలు ఎన్నో ఉన్నాయని అనుకుంటాము. కానీ ప్రతి ఆనందం వెనుక ఎక్కడో అక్కడ డబ్బుకు సంబంధించిన ఆనవాళ్లు ఉంటాయి. తిండి మీద మనసు పెట్టినవాడు తిండిని దక్కించుకుంటాడు. బట్ట మీద మనసు పెట్టినవాడు బట్టల్ని దక్కించుకుంటాడు. అలాగే డబ్బు మీద మనసు పెట్టినవాడు డబ్బుల్ని దక్కించుకుంటాడు. అందుకని మా గురువుగారు చెప్పిన సూత్రాలన్నీ నా దైనందిన జీవితంలో ఒక్కొక్కటిగా అలవాటు చేసుకున్నాను. ఒకసారి సృష్టితో ప్రారంభమైన మన జీవితం మనం సృష్టించుకోవడంతో ఎదుగుతూ వస్తుంది. ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తే సంపాదించలేమన్న విషయం నాకు కూడా తెలుసు. కానీ లేచి పరిగెత్తి సంపాదించే కసిలో తప్పటడుగులు వేయొద్దు కదా. అందుకే ఇది. ఈ సబ్జెక్టు మీద మీకు మరింత అవగాహన రావాలి అంటే యూట్యూబ్లో Dabbu sampada Aishwaryam three six nine అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.